ఓం నమః శివాయ. అందరికీ నమస్తేనండి. మనలో చాలామందికి జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. అయితే మన జ్యోతిష శాస్త్రం ప్రకారం మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వాటిని వెంటనే తరిమి కొట్టేటువంటి ఐదు మన హిందూ ధర్మంలో యాలకులకు చాలా శక్తివంతమైన ధనాన్ని ఆకర్షించడంలో యాలకులకు బాగా ఉపయోగపడతాయి. యాలకులతో చేసే కొన్ని పరిహారాలు మన తలరాతనే మార్చగల శక్తి ఉంది అని వేద పండితులు చెప్తున్నారు. మరి ఇంతటి పవిత్రమైన శ్రావణ శుక్రవారం రోజున యాలకులతో ఎలాంటి పరిహారాలు పాటిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మనలో చాలామంది డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారం పాటించిన నెల రోజుల్లోనే మీరు అద్భుతాన్ని చూస్తారు. మీ ఇంట్లో ఎక్కడైనా సరే డబ్బు పెట్టుకుంటారు కదా, అక్కడ ఐదు యాలకులను పెట్టండి. ఈ యాలకులు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఎటు పరిస్థితులు ఎండిపోయిన యాలకులను డబ్బు దగ్గర పెట్టకండి. అలాగే ఎవరికైనా సరే బిచ్చం వేసేవారికి దానం చేసేటప్పుడు డబ్బుతో పాటుగా ఒక యాలకును కూడా దానంగా ఇవ్వండి. ఈ ఒక్క పరిహారాన్ని మీ జీవితాన్నే మార్చగలదు. చాలామంది ఈ పరిహారాన్ని చేయడం వలన జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి కూడా వెళ్ళారు. చాలామంది జాతకంలో ఎప్పుడూ దురదృష్టమే ఉంటుంది, అదృష్టమే ఉండదు. అలాంటి వారు ప్రతి వారానికి ఒకసారి మీరు స్నానం చేసే నీటిలో రెండు యాలకులను వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు చేసే పనులు ఏ అడ్డంకులు రాకుండా ఎప్పుడు మీరు విజయమే సాధిస్తూ ఉంటారు. ఏ పని చేసినా సరే ఊహించిన లాభాలు కూడా వస్తాయి. అలాగే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి కర్పూర హారతిని ఇచ్చేటప్పుడు కర్పూరంలో ఒక యాలకులను వేసి దేవుడికి హారతిని ఇవ్వండి. యాలకులు కర్పూరంతో కలిసినప్పుడు అద్భుతమైన పరిమాణాలను వెద వెదజల్లుతాయి. దేవతలందరూ సువాసనకు ఆకర్షించబడతారు. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు దేవుడికి ఇలా హారతిని ఇస్తే మీ సువాసనకు ముక్కోటి దేవతలా సంతోషించి మీ ఇంటిపై అఖండ రాజయోగాన్ని వర్ణిస్తారు. అలాగే మీ పూజ గదులు ఎప్పుడు కూడా మూడు యాలకులు పెట్టి ఉంచండి. ఈ మూడు యాలకులు త్రిమూర్తులకు ప్రతిరూపం.
యాలకులంటే త్రిమూర్తులకు చాలా ఇష్టమట. కాబట్టి ప్రతి ఒక్కరూ పూజ గదిలో ఖచ్చితంగా మూడు యాలకులు పెట్టుకుంటే త్రిమూర్తుల ఆశీర్వాదన ఎప్పుడు కూడా మీపై ఉంటుంది. త్రిమూర్తులు నివసించే ఇళ్లల్లో తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలి అంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక ఎర్రని వస్త్రంలో ఐదు యాలకులను మూట కట్టి మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. ఉదయం లేవగానే ఈ మూటను తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడవేయండి. ఇలా మూడు శుక్రవారాలు చేయండి. అకస్మాత్ ఏదో ఒక రూపంలో మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఈరోజు శ్రావణ శుక్రవారం ఎంతో శక్తివంతమైన రోజున. ఈరోజు మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో డబ్బుల కష్టాలు లేకుండా ఉంటాయి. మీ భర్త సంపద విపరీతంగా పెరగాలి అంటే యాలకుల మాల బాగా ఉపయోగపడుతుంది. శనివారం రోజున ఇరవై ఒక్క యాలకులను తీసుకొని ఈ యాలకులను దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేయండి. ఈ శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి యాలకులతో తయారు చేసిన ఈ మాలని వేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసి ఇంట్లో పూజ చేసుకోండి. మీ పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీ భర్త పర్సులో వెయ్యండి. మీ భర్త పర్సులో పెట్టండి. దేవుడి దగ్గర పెట్టిన యాలకుల మాలకు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం వల్ల చాలా దైవశక్తి ఉంటుంది. మీ భర్త దగ్గర ఎప్పుడు కూడా ఈ యాలకుల మాల ఉండాలి. ఇలా చేస్తే ఆ ఎంకన్న అనుగ్రహం మీ వల్ల మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లల్లో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. డబ్బు పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా. ఇలా మీ ఇంట్లో ఎప్పుడు కష్టాలు ఉంటాయి అంటే దానికి కారణం మీ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్టే. దరిద్ర దేవత ఉన్న ఇళ్లల్లో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. ఎందుకంటే దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. మన ఇంటి నుండి దరిద్ర దేవత వెళ్ళిపోతేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తుల్ని తొలగిపోయి లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే శుక్రవారం రోజున ఈ శక్తివంతమైన దీపాన్ని మీ ఇంటి ముందు వెలిగిస్తే చాలు. ఆ దీపం వెలుగుల వల్ల లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది.
శుక్రవారం రోజున సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసి ముగ్గు పైన ఒక మట్టి ప్రతిమను పెట్టి ఆ ప్రతిమలో నువ్వుల నూనె పోసి ఈ నూనెలో ఒక యాలకుల, ఒక లవంగం, అలాగే చిటికుడు బెల్లం పొడిని వేసి ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని అమ్మవారు స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోండి. ఈ దీపాన్ని శ్రావణ శుక్రవారం రోజున మాత్రమే వెలిగించాలి. ఈ దీపం వెలిగించిన వెంటనే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి ప్రతి శుక్రవారం, శ్రావణ శుక్రవారం అనే కాదు, ప్రతి శుక్రవారం ఇలా చేసినా చాలు. శ్రావణ శుక్రవారం చూస్తే ఇంకా చాలా మంచిది, మీకు బాగా కలిసి వస్తుంది. ఊహించని మార్పును మీరే గమనిస్తారు కూడా. మీ పిల్లలు బాగా చదవాలి అంటే ఏదైనా అమ్మవారికి యాలకులు వేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే మీ పిల్లలకి మంచి జ్ఞానం కూడా లభిస్తుంది. తెలివితేటలు పెరిగి గొప్ప స్థాయికి కూడా వెళ్తారు. మన హిందూ ధర్మంలో రావి చెట్టుని ఎంతో పవిత్రంగా భావించి పూజలు చేస్తారు కదా. అందువలన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక రావి ఆకును తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే అనుకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, సిరి సంపదలు కలగాలన్నా ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా అలంకరించుకోవాలి. పచ్చగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఇంటి సింహద్వారాన్ని లక్ష్మిగా భావిస్తారు. కాబట్టి గడప దగ్గర చెప్పులను చిదరబదరగా పడవేయకూడదు. గడప మీద కాలు పెట్టి ఇంట్లోకి కూడా రాకూడదు. ఇలా చేయకండి, ఇది లక్ష్మిని అవమానపరిచినట్లే అవుతుంది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.